అది దేవుడి దయ, ఎల్లమ్మ తల్లి కాపాడు.
అంటే గంత గంత బలహీనంగా గంత నిర్లక్ష్యంగా ఉన్నారని సాక్ష్యం. గేట్లు బాగు చేసేది ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి చేస్తుందా? గ్రీజు పెట్టేది పోషమ్మ తల్లి చేస్తుందా? అవి ఇంజనీర్లకు డబ్బులు ఇస్తే కాంట్రాక్టర్లు వచ్చి పనిచేస్తారు. కానీ ఇవాళ అంటే ప్రభుత్వానికి సోయి లేదు, ప్రభుత్వానికి ప్రజల ప్రాణాల పట్ల నిబద్ధత లేదు అనడానికి సాక్ష్యం. అందుకనే మరి దేవుడి మీద భారం వేస్తుంది వీళ్ళెందుకు ఉండాలి? దిగిపోమని చెప్పు. చాతకాని వాళ్ళు మంత్రులుగా ఉంటే, చాతకాని ప్రభుత్వం ఉంటే, దేవుడి మీదనే భారం వేసేటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళెందుకు ఉండాలి? గంగల కలవచ్చు కదా అంటున్నారు.
ఆగురన్న సైలెంట్ కొంచెం.
ప్రధానంగా
సిబ్బంది రిటైర్మెంట్ అయితే ఎందుకు చూసుకోవట్లేదు సార్ అని అడిగితే, మీరు ఆ విషయం అడగకండి మాకు, మీ పై అధికారాన్ని అడగండి, మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి అని చెప్తారు సార్. ఒక మంత్రి గారు ఉంది, మంత్రిగా ఉంది.
ఎక్కడ ఎక్కడ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో లస్కర్లు లేరు, లస్కర్లు లేరు, ప్రాజెక్టుల మేనేజ్మెంట్ అంతకంటే కూడా లేదు.
ఆ.
ఈ ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళకి ఈ ప్రాజెక్టుల మీద శ్రద్ధే లేదు, అవగాహన కూడా లేదు. ఏమనంటే ముఖ్యమంత్రి గారు నాకున్న అవగాహన వేరే వాళ్ళకు ఉంటుందా, నాకున్న తపన వేరే వాళ్ళకు ఉంటుందా అని చెప్పి ఆయన మాట్లాడి ఇవాళ తెలుస్తుంది కదా ఏం వెలుగా పెట్టిండో. తొమ్మిది ఏళ్ళల్లా ఈ ప్రాజెక్టులని ఇవాళ మా మా రాథోడ్ గారు చెప్తున్నారు, మా మహేశ్వరుడు గారు చెప్తున్నారు, సార్ ఈ నీళ్లు కంటిన్యూగా పోతాయని చెప్తున్నారు. అంటే గేట్లు మూసి ఉన్నప్పటికి కూడా ఒక వంద నూట యాభై మోటార్లు ఒక్కొక్క గేట్ నుంచి వెళ్ళి పోతుందంటే కనీసం రబ్బర్లు వేసే సోయకులు లేదు మీకు. రబ్బర్లు నీళ్లు పోకుండా రబ్బర్లు వేసే సోయి లేదు.
అన్నకి లెవెల్కి స్టేట్గా తీస్తున్నా నువ్వా?
మేము చూస్తా ఉన్నాం, అక్కడ పోతే వాళ్ళకే సరిగా అవగాహన లేదు.
వైదొలగమంటున్నారు, ఎవరిని వైదొలగాలి, ఎవరు బాధ్యత వహించాలి?
ఎల్లమ్మ తల్లి మీద బాధ్యత పెట్టినోడు ఈ గవర్నమెంట్ ఎందుకని సావనిక నా నాకు తెలిసి ప్రజల ప్రాణాలకు, ప్రజల ఆస్తులకి ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ని కాపాడే కర్తవ్యం ప్రభుత్వానికి ఉంటుంది.
అంటే ముఖ్యమంత్రి, మంత్రి, జిల్లా మంత్రి.
ప్రభుత్వానికి ముఖ్యమంత్రి, వారి మంత్రివర్గ సహచరులు, యంత్రాంగం అంతా ఉంటుంది. కానీ మంత్రి వచ్చే స్వయంగా ఎల్లమ్మకు ఎల్లమ్మ మీద భారం ఏమంటే వీళ్ళెందుకు అంటున్నా, ఇంకా ఆ ఎల్లమ్మ మీద భారం ఏంటని ప్రజలు వేసుకుంటారు కదా, ఓ తల్లి కాపాడమని చెప్తారు కదా, వీళ్ళెందుకు?
ఎన్ని లైట్లు వెలుగుతుంది చూడండి ఒకసారి.